నిన్న జరిగిన ఘటనలో అంటే నిన్న శివరాత్రి కావడం నిన్న సాయంత్రం ఏడు ఎనిమిది ఆ ప్రాంతంలో మా నాన్నైన హాజలి అక్కడ శివరాత్రి ఏదో ఉత్సవాలు ఏదో జరుగుతాయని అక్కడికి వెళ్ళడం జరిగింది అక్కడికి వెళ్ళిన తర్వాత భోజనం చేసేదానికి నడుచుకుంటూ వెళ్తూ ఉంటే అక్కడ ఫుల్గా తాగిన వైసీ వైసీపీ అనుచరులైన ముగ్గురు అక్కడికి వెళ్ళి లస్సిగిరి అనేవాడు మీ కొడుకేనా వాడు మా అన్న జగన్ జగన్ మీద పోటీ చేసేంత మగవాడు ఆడు నిన్ను వాడిని అందరినీ చంపుతాము పుసుకో అని చెప్పి ఒక కత్తితో దాడి చేయడం జరిగింది ఆ దాడి చేయడం వల్ల మా నాన్నైన ఆజిబోలి గారు కింద జరిగింది అరవడం జరిగింది అక్కడున్న ప్రజలు అప్రమత్తం అయ్యేసరికి వాళ్ళు పారిపోయినారు ఒక సామాన్యుడు కొలివెందుల్లో పోటీ చేసే అర్హత లేదా అని నేను ఈ చేతగాని జగన్మోహన్ రెడ్డిని అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి ఓడిపోయే పరిస్థితి ఉంటుంది కాబట్టి అతను తలెత్తుకోలేని తిరగలేని పరిస్థితి ఉంటుంది కాబట్టి దానికి భయభ్రాంతుల గురైన జగన్ రెడ్డి అవినాష్ రెడ్డి వీళ్ళందరూ కూడా ఈ పన్నాగాలు పండు ఉన్నారు అక్కడ కూడా ఒక పిటిషన్ ఈ ఘటన కూడా పిటిషన్ వేసి సిబిఐ సిబిఐ వారితో కూడా విన్నవిస్తారు ఇలాంటి ఇబ్బందులు ఎన్నొచ్చినా కూడా తగ్గే పరిస్థితి లేదు ఎవరికి భయపడే పరిస్థితి లేదు మీకు చేతనైతే నన్ను తగలండి కానీ నా కుటుంబం తోలికి పోవాల్సిన అవసరం లేదు కానీ మీరు టచ్ చేసినారు ఈసారి మటుకు వారు వన్ సైడ్ అవుతుంది చూసుకోండి మీ భయ భయభ్రాంతులకు అయ్యే పరిస్థితి అయితే మాకు అసలు మీరు ఏ విధంగా చేస్తూ ఉన్నారో మేము కూడా ఆ విధంగా చేయాలనుకుంటే మేము అంబేద్కర్ గారి అంబేద్కర్ గారి సిద్ధాంతాలతో కూడిన పార్టీలో ఉన్నాం కాబట్టి మాకు అది చెట్టు కాదని మేము అనుకుంటున్నాం లేదు మీరు దాంట్లో ఏ పార్టీలోనే కూడా మీరు యాక్షన్గానే మీరు చూసుకుందామంటే రెడీ దానికి కూడా ఏదానికైనా సిద్ధపడతాం మేము కూడా ఇక మీదటి నుంచి నా జోలికి కానీ నా కుటుంబ జోలికి కానీ వస్తే ఎవరిని వదిలే పరిస్థితి ఉండదు ఎంత దూరమైనా పోయే పరిస్థితి ఉంటుంది దీని మీద కూడా కేసు పెట్టి మా నాన్నగారిని ఎవరైతే అటాక్ చేసినారో వాళ్ళని కూడా చట్టపరమైన చర్యలు తీసుకోమని ఎస్పీ గారిని కూడా కలుస్తా అంతేకాకుండా మా నా కుటుంబానికి మా నాన్నగారికి కూడా భద్రత కల్పించాలని కోరుతాను అటాక్ చేసిన వారిని కూడా నేను గుర్తి గుర్తిస్తాను ఎందుకంటే వాళ్ళు మాట్లాడేటప్పుడు వాళ్ళ మంతి కూడా నేను చూసినాను ఒకవేళ గుర్తు చేయలేని వ్యక్తులు అనేదానికి కూడా నేను చెప్తాండ వాడు ఎవరైతే అటాక్ చేసినాడో మా అన్న జగన్ మీదనే పోటీ చేయాలా అని ఎందుకు అంటాడు పోటీ చే పోటీ చేసేంత మోగోళ్ళని ఎందుకు అంటాడు అంటే దీన్ని బట్టి వాళ్ళు వైసీపీ పర్నిచర్లని నేను గుర్తిస్తాను